హాయ్ ఫ్రెండ్స్, ఈ video very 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 important video, మన పిఎస్ఎస్ఎంకి చాలా ఉపయోగపడే వీడియో ఇది. ప్రతి పిరమిడ్ మాస్టర్స్ చివరి వరకు చూడండి, దీన్ని షేర్ చేయండి, దీన్ని అర్థం చేసుకొని మీరు కొంతమందికి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది ఎంతో ఉపయోగకరమైన వీడియో కాబట్టి అందుకొరకే ఈ విధంగా మన పిరమిడ్ మాస్టర్స్ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండు వేల పదిహేడులో పత్రిజీ గారు ఎంతో ప్లానింగ్ చేసి ఎంతో దీనికి ఒక రూపకల్పన చేసి మనకి Pmc అనేది వారు ఏర్పాటు చేశారు. వారి మాట మీద వారిచ్చిన ఒకే ఒక పిలుపుతోటి మనము ముప్పై రెండు కోట్లు షేర్స్ రూపంగా మనం Pmc డెవలప్మెంట్ కొరకు ఇవ్వడం జరిగింది. దాని ద్వారానే ఇప్పటి వరకు Pmc ఏదైతే ఉందో అది అద్భుతంగా ప్రజలందరికీ గడప గడపకు తీసుకెళ్ళింది, ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళింది. ఇంగ్లీషు, హిందీ, కన్నడ, తమిళ్ అన్నిట్లోకి మన యొక్క పిరమిడ్ సొసైటీ సిద్ధాంతాలు అన్నీ ప్రజలకు చేరాయి. ఇంతవరకు చాలా గ్రేట్గా పనిచేసిందనే మనం పిఎంసిని చెప్పుకోవచ్చు దానిలో. ఎందుకంటే ఆధ్యాత్మిక ఛానల్లో ఇంత గొప్పగా పాపులర్ అయిన ఛానల్ ఏదీ లేదు దానిలో. అలాగే మన పిరమిడ్ మాస్టర్స్ కూడా అంతలాగా దీన్ని రిసీవ్ చేసుకున్నారు దానిలో. సో ఇప్పుడు మనకు వచ్చే ఏదైతే పిఎం పిఎస్ఎస్ఎం ఇంత డెవలప్ అయిందంటే కారణం పిఎంసిఏ కారణం అది దానిలో, అలా సందేహం లేదు. మంచి మంచి వీడియోస్ వచ్చినాయి, మంచి క్వాలిటీగా తీశారు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. అందుకొరకే అందరినీ ఆకట్టుకుంది ఈ Pmc. దానిలో కొన్ని వేల మంది మాస్టర్స్ని మనం పిఎంసిలో ఇంటర్వ్యూస్ ఇచ్చాము, మన అనుభవాలు చెప్పాము అందరికీ. ఇప్పుడు ప్రస్తుతం మనకు పిఎంసికి మనందరం కలిస్తేనే కానీ పత్రిజీ కలలు కన్నా ఈ Pmc బీబీసీ లెవెల్కి వెళ్ళదు దానిలో.
ఎందుకంటే ప్రపంచాన్ని శాసించేది అంటే అడ్వైజ్ చేసేది పత్రిజీ మనకు ఏదైతే చెప్పారో అతి విలువైనవి, అంటే అతి సింప్లిఫై అయిన సిద్ధాంతాలు మనం ప్రజల వద్దకి తీసుకుపోవడంలో సక్సెస్ అయినాము. అంతమంది మాస్టర్స్ను మనం నిస్వార్థంగా పనిచేస్తున్నాం కూడా. దానికి Pmc మనకు ఎంతో హెల్ప్ చేస్తుంది. పత్రిజీ పెట్టిన ఒక అంశ ఏంటంటే Pmcకి ఎలాంటి కమర్షియల్ యాడ్స్ తీసుకోవద్దు అనేది ఒక నిబంధన పెట్టారు. ఏదైనా కమర్షియల్ యాడ్ తీసుకోకుండా ఏ ఛానల్ అయినా నడవడం చాలా కష్టం. కానీ పత్రిజీ గారి విజన్ వేరు, వారు ఆషామాషిగా చెప్పరు మనకి. కాబట్టి వారికి తెలుసు కమర్షియల్ యాడ్స్ తీసుకోకున్నా మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ చిత్తశుద్ధిగా ఒకే తాటిపై కనుక పనిచేస్తే ఏ సింగిల్ కమర్షియల్ యాడ్ తీసుకోకుండా దీన్ని బీబీసీ లెవెల్ తీసుకెళ్ళచ్చు అనే ఉద్దేశంతో వారు ఈ కమర్షియల్ యాడ్స్ తీసుకోవద్దన్నారు. ఒక టెన్ డేస్ బ్యాక్ ఒకసారి నేను అనుకోకుండా Pmc మీటింగ్కి వెళ్ళడం జరిగింది. ఆ మీటింగ్ లోపట Pmc ఎలా డెవలప్ చేయాలి, ప్రస్తుతం ఉన్న వనరులు ఎన్ని మనకు, ఇంకా భవిష్యత్తులో ఎట్లా తీసుకెళ్ళాలి అనేది ఒక చర్చ జరిగింది. అందులో నా వంతుగా నేను ఒక రెండు మూడు సూచనలు చేశాను. ఆ సూచనలు బాగా నచ్చి వారికి ఇదేదో అద్భుతంగా ఉంది, దీన్ని మీరే డీల్ చేయండి, దీన్నే మీరు ప్రజల వద్దకు ఫస్ట్ తీసుకెళ్ళండి అని చెప్పేసి నాకే బాధ్యతలు అప్పడం జరిగింది. దానివల్ల నేను మొన్న పద్దెనిమిదవ తారీఖు రోజు తెలంగాణ జిల్లా ఆర్గనైజర్స్ అందరినీ సమీకరించి ఒక డెబ్బై మంది జూమ్ ద్వారా మనకు నేను ఏదైతే సలహాలు ఇచ్చానో వారికి చెప్పడం జరిగింది. అవి ఏమిటి సలహాలంటే, మన జేబులకెళ్ళి రూపాయి పెట్టకుండా, పెద్దగా శ్రమ పడకుండా, చిత్తశుద్ధితోటి కనుక మనం పనిచేస్తే మినిమం ఐదు ఆరు కోట్లు మనము Pmcకి ఫండ్స్ తీసుకురావచ్చు అనేది ఒకటి సూచన చేశాం మనం. ఇప్పుడు Pmcకి ప్రస్తుతమయ్యే ఖర్చు ఆరు ఆరున్నర కోట్లు అవుతుంది వాళ్ళు ఇచ్చిన అకౌంట్స్ ప్రకారం. లాస్ట్ ఇయర్ ఆరు కోట్ల ఎనభై లక్షలైంది, ఈ సంవత్సరం ఆరు కోట్లయింది, నెక్స్ట్ ఇయర్ కూడా ఆరు కోట్లు ఈజీగా వస్తుంది.
దానికి రెవెన్యూ రావాలంటే ఎలా మరి? యాడ్స్ తీసుకోవద్దు కదా. అంటే ఇప్పుడు నేను ఇచ్చిన సలహా ప్రకారం మనం సక్సెస్ అవుతామనే నమ్మకం మనం ఏర్పడింది. ఆ సలహాలు ఏంటంటే చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఫస్ట్ నేను వరంగల్ జిల్లాలో ఇంప్లిమెంట్ చేస్తున్నాను ఒక త్రీ మంత్స్. అదేమిటంటే Pmc డెవలప్మెంట్ గ్రూప్ అనేది ఒకటి వాట్సాప్లో నేను గ్రూప్ క్రియేట్ చేశాను నిన్న. చేసి సదానంద యోగి గారి వర్ధంతి సందర్భంగా ఒక నూట ఎనభై రెండు వందల మంది ధ్యానులు వచ్చారు. వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా అద్భుతంగా ఉంది, మేము కూడా దీనిలో పార్టిసిపేట్ అయితే అనే మాట కూడా ఇచ్చారు దానిలో. అది ఏంటి అంటే ఆ వాట్సాప్ గ్రూప్ లోపట నా చుట్టూ ఉన్న ఒక ఇరవై ఐదు మంది నంబర్స్ ఎంటర్ చేస్తాను. వాళ్ళ ఫ్యామిలీస్ నంబర్స్ ఎంటర్ చేస్తే యాభై అవుతాయి. అలాగే పూర్వ వరంగల్ జిల్లా ఐదు కాబట్టేసి ఐదు యాభైలు రెండు వందల యాభై అవుతాయి, మూడు వందలు అవుతాయి మనకి టోటల్గా. మూడు వందలు మినిమం అవుతాయి. ఆ మూడు వందలకి ఏం చేస్తానంటే ఆ గ్రూప్ లోపట పత్రిజీ గారి అంటే Pmc ఏదైనా సరే, not only Patriji గారు, Pmc ఒక నాలుగు వీడియోలు అందులో షేర్ చేస్తాను నేను. జాగ్రత్తగా వినండి. షేర్ చేస్తాను. షేర్ చేస్తే morning four o'clock five o'clock మనం లేస్తాం కదా, హస్బెండ్ అయినా కావ హస్బెండ్ అయినా కావచ్చు, వైఫ్ అయినా కావచ్చు. ఒకరు లేస్తే ఒకరి సెల్, ఒకరు లేస్తే ఒకరి సెల్ తీసుకొని ఈ యూట్యూబ్లో ఈ వీడియోస్ ఆన్ చేయండి, రన్నింగ్లో పెట్టండి. సౌండ్ చాలా తక్కువ పెట్టుకోండి, వింటే వినండి, లేకపోతే లేదు దానిలో. అలా ఆ వన్ అవర్ వీడియోస్ రన్ అవుతాయి. తర్వాత six o'clock seven ఓ క్లాక్కి వంట రూమ్లోకి వెళ్తాం కాబట్టి మార్నింగ్ అలా మన పని మీద ఉంటాం కాబట్టి అప్పుడు కూడా ఇంకో వీడియో ఆన్ చేయండి. మధ్యాహ్నం మీకు టైం ఉన్నప్పుడు ఇంకొక వీడియో ఆన్ చేయండి. నైట్ పడుకునేటప్పుడు ఇంకో వీడియో ఆన్ చేయండి, ఇద్దరు. అలా ఒక నాలుగు గంటల వ్యూస్ వస్తాయి మనకి. ఇందులో యూట్యూబ్ వాళ్ళు మనకి ఎలా హెల్ప్ చేస్తారంటే, మనము సపోజ్ ఇప్పుడు రెండు వందల యాభై అంటే నాలుగు గంటలు, ఒక వెయ్యి గంటల వ్యూస్ వస్తాయి మనకి. మనము నాలుగు వీడియోలు మనం అప్లోడ్ చేస్తే ఆ వ్యూస్ ప్రకారము వెయ్యికి మూడు వేల రెండు వేలో మూడు వేలో వాళ్ళు వీడియోలు వాళ్ళు ప్రజలకు వదులుతారు.
ఇలా వదలడం వల్ల ఏమవుతుందంటే మన పత్రిజీ వీడియోస్ అన్నీ ప్రజల దగ్గరికి వెళ్తాయి. అట్లా మనం మనం చూస్తాం, యూట్యూబ్ ఓపెన్ చేయంగానే మనము సబ్స్క్రైబ్ చెయ్యకున్నా మనకు అన్ని వీడియోలు వస్తాయి. ఆ వీడియోలన్నీ యూట్యూబ్ వాళ్ళు వదిలేసే వీడియోలు అవి. సేమ్ మనకు కూడా అలాగే మనం ఒక వెయ్యి వీడియోలు వెయ్యి వ్యూస్ కనుక అంటే నాలుగు వీడియోలు అలా చూస్తే వాళ్ళు కూడా రెండు వేల మూడు వేల వ్యూస్ అంటే ఆ వీడియోలు వదులుతారు ప్రజలకి. రెండు వేల మూడు వేల ప్రజలకి, ప్రజలకు కాదు సారీ, రెండు వేలు వదులుతారు వాళ్ళు. అవి జనరల్ ప్రజలకు వెళ్తాయి అవి. ఈ విధంగా మనకు ధ్యాన ప్రచారం కూడా జరుగుతుంది. ఒక్క జిల్లాకే ఒక వెయ్యి వ్యూస్ వచ్చినప్పుడు, వెయ్యి నుంచి పదిహేను వందల వ్యూస్ వచ్చినప్పుడు, పూర్వ వరంగల్ అంటే తెలంగాణ లోపల పది జిల్లాలు, ఒక్కొక్క జిల్లాకు వెయ్యి అంటే పది నుంచి పదిహేను వేల వ్యూస్ వస్తాయి మినిమం చెప్తున్నది. మనం పదిహేను వేల వ్యూస్ వచ్చినాయంటే యూట్యూబ్ వాళ్ళు ఎన్ని రిలీజ్ చేస్తారు? వాళ్ళొక ఇరవై ఇరవై ఐదు వేలు రిలీజ్ చేస్తారు. ఓన్లీ తెలంగాణదే చెప్పాను. మళ్ళీ ఆంధ్ర తీసుకుంటే మనకంటే పెద్ద రాష్ట్రం కాబట్టేసి మన పదిహేను వేల వ్యూస్ ఉంటే వాళ్ళ ఇరవై వేల వ్యూస్ వస్తాయి. అంటే నిజంగా పదిహేను ఇరవై అంటే ఒక అప్రాక్సిమేట్లీ ముప్పై ముప్పై ఐదు వేల వ్యూస్ కనుక ఒక్క వీడియోకి వస్తే మనకి ఇప్పుడు వచ్చే ఏ ఇన్కమ్ అవుతుందో, ఈ యూట్యూబ్ ఇన్కమ్ ఏదైతుందో లాస్ట్ ఇయర్కు ఇయర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది మనకి. కారణాలు ఏవైనా కావచ్చు. ఇప్పుడు దరిదాపు రెండు కోట్లు మనకి ఒక యూట్యూబ్ ఇన్కమ్ మీద జనరేట్ చేయొచ్చు. ఇప్పుడు చాలా యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా వాళ్ళకి యూట్యూబ్ ఇన్కమ్ మీదనే ఆధారపడ్డాయి. లక్షల లక్షలు వస్తుంటాయి వాళ్ళకి. అందుకొరకే వాళ్ళు ఆ వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు యూట్యూబ్ వ్యూవర్స్. ఇది యూట్యూబ్ వ్యూవర్స్ పెంచడం మనం, దీనికి మనకు రూపాయి ఖర్చు లేదు, మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. అలాగే మళ్ళీ మనం యాడ్స్, బర్త్డే యాడ్స్ కానీ, ట్వంటీ ఫస్ట్ డే యాడ్స్ కానీ, మ్యారేజ్ యాడ్స్ కానీ, ఇట్లాగా ఏమైనా దగ్గర బిజినెస్ బట్టల దుకాణాలే కానీ, స్కూల్స్ కానీ, కాలేజీ కానీ యాడ్స్ తీసుకోవచ్చు మనం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేనే ఇరవై మూడు సంవత్సరాల ధ్యాన ప్రచారంలో ఉన్నాను. ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మనకు Pmc వచ్చి ఒక్క బర్త్డే యాడ్ కానీ ఏది కానీ నేను ఇవ్వలే ఇంతవరకు. అలా Pmc వాళ్ళు కూడా బాగా మోటివేట్ చేయలేదు, ఏదో ఓరల్గా చెప్పారు, ఇవ్వండి ఇవ్వండి అని చెప్పారు. కానీ జిల్లా ఆర్గనైజర్తో సంబంధాలు పెట్టుకొని వాళ్ళు మోటివేట్ చేయలేదు. అందుకొరకు మనం కూడా దాని మీద దృష్టి పెట్టలేదు.
ఇప్పుడు దృష్టి పెట్టాం కాబట్టేసి ఒక నా ఇంట్లోనే నాలుగు ఐదు యాడ్స్ వస్తాయి. అలాగే నా చుట్టుపక్కల ఒక ఇరవై ఇరవై ఐదు మంది నాకు మన దగ్గర మేటెట్సే ఉన్నారు. వాళ్ళ మనమలు మనమరాళ్ళు అమెరికాలో ఉంటారు, ఎక్కడెక్కడ ఉంటారు. వాళ్ళ యాడ్స్ కూడా ఇస్తామని ప్రామిస్ చేశారు. అంటే ఒక్క నా దగ్గరే వంద వంద ఇరవై ఐదు యాడ్స్ వస్తాయి. అంటే పూర్వ వరంగల్ జిల్లా మొత్తం పెట్టుకుంటే ఎక్కువ తక్కువైనా కూడా ఒక రెండు వందలు రెండు వందల యాభై యాడ్స్ వస్తాయి మనకి సంవత్సరానికి. రెండు వందల యాభై ఇంటూ మూడు వేలు వేసుకోండి, ఏడు లక్షల యాభై వేలు. పది జిల్లాలు ఉన్నాయి. దరిదాపు అందరు కనుక కరెక్ట్ పని చేస్తే డెబ్బై ఐదు లక్షలు ఈజీగా వస్తాయి. ఇది నేను మినిమం చెప్పేది. మనం శాకాహార ర్యాలీల్లో ప్రతి ప్రోగ్రాంలో కనుక దీని మీదనే మోటివేట్ చేస్తే నేను అన్నదానికంటే నాలుగు రెట్లు ఎక్కువ వస్తాయి. అలాగే ఆంధ్రాలో కూడా సేమ్ ఒక కోటి రూపాయల వరకు ఇలాగే పనిచేస్తే అక్కడ కూడా birthday ads twenty five ads రావచ్చు. అంటే ఆల్మోస్ట్ ఇది రెండు కోట్లు, అది రెండు కోట్లు, నాలుగు కోట్లు మనకి. అంబాసిడర్స్ ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ప్రకారం చాలా ఎక్కువ చెప్పారు, కానీ అకౌంట్స్ చూస్తే లాస్ట్ ఇయర్ అరవై లక్షలు, ఈ ఇయర్ డెబ్బై లక్షలు మాత్రమే వచ్చినాయి. వస్తే ఒక మ్యాక్సిమం కోటి రావచ్చు అవి. అంటే ఐదు కోట్లు కనుక మనం జనరేట్ చేస్తే ఇంకా కొంచెం కష్టపడితే ఇంకో కోటి రూపాయలు కూడా రావచ్చు. ఆరు కోట్లతోటి మన Pmc అద్భుతంగా బీబీసీ లెవెల్లో వెళ్తుంది. దానిలో పత్రిజీ ఏదైతే సంకల్పించాడో అది డెఫినెట్గా నెరవేరుతుంది. అది దానిలో దానిలో మనం సందేహపడాల్సిన అవసరం లేదు. దీనికి కావాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క ఆర్గనైజరు చిత్తశుద్ధితోటి పనిచేయాలి. నేచర్ ఏం చేస్తుందంటే మనకి ఇప్పుడు మనం మనం ఎందుకు చేస్తున్నాం, మనం ఏదో సేవ చేస్తే నేచర్ మనకు సహాయం చేస్తుందనే ఉద్దేశంతో కొంతమంది చేస్తుంటారు. అలాగే అన్ని సేవల కంటే పెద్ద సేవ ఇప్పుడు పిఎంసీకి చేసే సేవ. ఎందుకంటే పత్రిజీయే పిఎంసి, పిఎంసీయే పత్రిజీ. అంటే పిఎంసి పత్రిజీ ఎంతో రిస్క్ తీసుకొని శాటిలైట్ ఛానల్స్ వేసి మనకు అందించారు. కానీ కొంతమంది అంటారు శాటిలైట్ ఛానల్స్ ఎందుకు, యూట్యూబ్ పోవచ్చు కదా అని. కానీ పత్రిజీ ఏదైతే మనకిచ్చారో అది కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాని పెద్ద కష్టమేం కాదు ఇప్పుడు మనం కనుక అందరు చిత్తశుద్ధితో పనిచేస్తే. కాబట్టి పత్రిజీ అన్నట్టు ఈ శాటిలైట్ ఛానల్ కూడా బ్రహ్మాండంగా వెళ్తుంది. మీరు గమనించండి, ఆధ్యాత్మిక ఛానల్ లోపట ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. కానీ మన జేబులో రూపాయి లేకున్నా మనం ఒక ఆధ్యాత్మిక ఛానల్ పెట్టుకున్నాం మనందరం కలిసి. ఇది ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత క్లారిటీగా ఉంది, అద్భుతంగా ఉంది దీనిలో.
ఇప్పుడు మనం Pmc కనుక చూస్తుంటే లాస్ట్ ఇయర్ వరకు Pmc చాలా మటుకు మంచి క్వాలిటీగానే వచ్చినాయి, మంచి వీడియోస్ కూడా చేశారు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి కొద్దిగా ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. మీరు చూడండి, టీవీలో ఒక బర్త్డే యాడ్ ట్వెల్వ్ టైమ్స్ ఇస్తున్నారు. గ్రౌండ్ ఏదో దానికి అది కూడా చాలా ఇస్తున్నారు. ఇంకా చాలా చాలా అది మన మొక్కల నొప్పుల ఆర్థో ఉజాది అది కూడా చాలా యాడ్స్ ఇస్తున్నారు, ఇచ్చిందే ఇచ్చేస్తున్నారు యాడ్స్. దానివల్ల కొద్దిగా చాలామంది ఫోన్ కూడా చేస్తున్నారు, ఇన్ని యాడ్స్ వేస్తారు మనకి పిఎంసీలో అని. అలాగే స్పీచెస్ వచ్చేసేవరకు పత్రిజీ స్పీచెస్ ఎంత ఇస్తారో డాక్టర్ న్యూటన్ గారి స్పీచెస్ కూడా సేమ్ లెవెల్లో ఇస్తున్నారు. దానిలో morning nine o'clock peak టైంలో ఇస్తున్నారు దానిలో. అది కూడా కొద్దిగా మనకు ఇబ్బందికరమే. మన ఎంతోమంది మాస్టర్ స్పీచెస్ ఉన్నాయి, అవే రిపీట్ చేయొచ్చు. ధ్యాన మహాయాగంలో అద్భుతమైన స్పీచెస్ అని ఒక్కొక్క మాస్టరీ అవి ఎడిట్ చేసి ఇవ్వచ్చు. ఇంతవరకు అవి ఎడిట్ చేయలేదు. అది ఏది లేక డాక్టర్ న్యూటన్ గారి అవి ఇవన్నీ చేస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్తో కాలం గడుపుతున్నారు. ఇవన్నీ మన నేను Pmc బాగా చూస్తాను కాబట్టేసి నేను ఇవన్నీ గుర్తుపెట్టాను. అందుకొరకే ప్రజెంటు మనం పి పిఎంసిని ప్రజల వద్దకు తీసుకోవాలంటే ప్రతి జిల్లా ఆర్గనైజరు, ప్రతి ఆర్గనైజరు చిత్తచిత్తం పనిచేయాలి. మీరు ఎగ్జాంపుల్ చూడండి, మన యూట్యూబ్ ఆన్ చేస్తే పత్రిజీ వీడియో ఒకటి రాదు మనకు, ఎందుకంటే అది ఎప్పుడో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినాయి అవన్నీ. దాన్ని పైకి తీసుకురావాలంటే ఇప్పుడు మనము అవన్నీ బయటికి తీసుకొచ్చి రోజు మనం చూస్తే అవన్నీ మళ్ళీ ఓపెన్ అప్ అయ్యి ప్రజల దగ్గరికి వెళ్తాయి. మనకి ఎప్పుడు కూడా Pmc వాళ్ళు ఇంతవరకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఇలా చేయండి అని ఒక్క ఐడియా కూడా ఇంతవరకు ఇవ్వలే మనకి. వాళ్ళు ఇస్తే బాగుండేది కొంతవరకు కొంతన్నా. ఎందుకో దాని మీద బయట మీద శ్రద్ధ పెట్టారు కానీ వాళ్ళు ఈ పిఎంసికి ఎట్లా చేద్దామనే ఐడియా లేదు దానిలో. చివరగా మనము పిఎంసిలో ఏదైనా మనం బాధ్యతగా అడగాలంటే ఎవరిని అడగాలి? మనం ఎవరిని అడగడానికి ఉండదు అక్కడ. ఒకే ఒక వ్యక్తి ఉంటారు, వారు చైర్మన్ గారు. ఎందుకంటే చైర్మన్ గారే ప్రతిసారి ఆ మీటింగ్లలో వచ్చేసి Pmc డెవలప్మెంట్ మీద, దాని యొక్క అద్భుతమైన ప్రతిభ మీద వారే చెప్పారు. మనం వారినే నమ్మాం ఇన్ని రోజులు. కాబట్టి మనం ఏదైనా అడిగితే చైర్మన్ గారినే అడగాల్సి వస్తుంది. మనం ఎవరిని అడగడానికి ఏం లేదు అక్కడ, ఎవరు అడిగినా సమాధానం చెప్పరు. మనం చైర్మన్ గారినే అడగాలి అడిగితే.
కాబట్టి మన ఆర్గనైజర్ మిత్రులందరికీ రిక్వెస్ట్, అంటే నేను రిక్వెస్ట్ చేయడమే ఉంది, నేను కూడా మీలాంటి వాడినే. కాకపోతే నేను ముందు గ్రహించాను కాబట్టేసి నాకు కొన్ని ఐడియాస్ వచ్చాయి కాబట్టి మీకు తెలియజేస్తున్నాను నేను. మన అందరం కలిసి పిఎంసిని, పిఎస్ఎస్ఎంని, షెక్సల్ని, డార్మెట్రీసీని మనం అభివృద్ధి చేసుకుందాం. పత్రిజీ కాన్సెప్ట్ను మాత్రమే ముందుకు తీసుకెళ్దాం దానిలో. అలాగే ప్రస్తుత అత్యవసరం ఏంటంటే పిఎంసికి మనము నిధులు ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరం. ఇది ఇది ఎందుకంటే పిఎంసి అనేది చాలా ప్రపంచవ్యాప్తంగా పేరు పోయింది, దానికి అద్భుతమైన ఫ్యూచర్ ఉంది. కాబట్టి ఇంతకంటే ముఖ్యమైన పని మనకి ఏది లేదు. దీనికి పెద్ద మీద సమయం కట్టాల్సిన అవసరం లేదు, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఏది అవసరం లేదు. అట్లీస్ట్ చిత్తశుద్ధి అంటే ప్రతిరోజు ఈ కాన్షియస్లో ఉండాలి మనం. ఈరోజు నాలుగు వీడియోలు మనం ఆన్ చేసామా లేదా, birthday ads, twenty five day ads మన దగ్గర లేవలే అని అడిగామా లేదా, స్తోమత ఉంటే మనం ఇద్దాం. అంబాసిడర్స్ని ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళను మనం ఇంట్రెస్ట్గా మూమెంట్ చేద్దాం. వాళ్ళకి ప్రజెంట్ అంబాసిడరే పిఎంసి కొంచెం బేస్ ఉంది దానిలో, ఇప్పుడు ఈ టూ ఇయర్స్ బట్టి నేను చూసినప్పటి నుంచి అయితే. కాబట్టేసి తప్పనిసరిగా మన పిరమిడ్ మాస్టర్లు అందరూ ఇదే మన పత్రిజీ గారికి ఇచ్చే గిఫ్ట్. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నామంటే మనం వెనక్కుపోవద్దు. నిన్న సదానంద యోగి గారి వర్ధంతి సందర్భంగా సదానంద యోగి గారు పత్రిజీకి ఇచ్చిన మెసేజ్ ఏంటంటే do or die. మనం కూడా పత్రిజీ మనల్ని అనపోయినప్పటికీ మనం కూడా do or die. ఎందుకంటే ఈ చిన్న పని చేయకపోతే మనకెందుకు వేస్ట్, ధ్యానం చేసి వేస్ట్. డబ్బులు అడగట్లేదు, ఏం అడగట్లేదు, జస్ట్ చిత్తశుద్ధితోటి రోజు ఈ కాన్షియస్లో ఉండి నాలుగు వీడియోలు మనం చూసామా లేదా, ఏమైనా యాడ్స్కు మనం వాళ్ళ వీళ్ళని అడిగామా, స్తోమత ఉన్నవని లేదా, ఇంతకంటే ఏమి లేదు. మన శాకాహారాలు తీస్తున్నాం, ఎన్నో ప్రోగ్రాంలు పెడతాం, ఎన్నో సేవలు చేస్తున్నాం. అన్నిటికంటే అత్యుత్తమైన సేవ ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఆ సేవే ముఖ్యం. దీనివల్ల పిఎంసి ఎంతో పబ్లిక్లోకి వెళ్తుంది. ఇంకా ఇదే కాదు, కొత్త కొత్త ఇన్వెంట్ చేయొచ్చు మనము పిఎంసి లోపట. పిఎంసిలో మనకు మేనేజ్మెంట్ కూడా మారాల్సిన అవసరం ఉంది. పాత వాళ్ళే ఉన్నారు అందరూ అక్కడ. కాబట్టి కొత్త వాళ్ళ కొత్త కొత్త ఐడియాస్ వస్తారు కాబట్టేసి పిఎంసిలో మనందరం సూచించిన వ్యక్తులనే వాళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే మనం కూడా మన పిఎంసి మనం ఇంత కష్టపడి పిఎంసికి చేస్తున్నాం కాబట్టి మనకు బాధ్యత ఉంటుంది.
ఇన్ని రోజులు వాళ్ళకి స్కిల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని చెప్పేసి మనము వాళ్ళ మీద భరోసా పెట్టుకున్నాము. కానీ మనకు కూడా కొంత ఐడియా వచ్చింది కాబట్టి డెఫినెట్గా మనము Pmc మేనేజ్మెంట్ని కూడా మార్చాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రపోజల్ పెడదాం సార్, నిర్ణయం అనేది అందరు కలిసి తీసుకుంటాం. ఇది నా ప్రపోజల్ మాత్రమే, ఎందుకంటే ఎక్కువగా పిఎంసిని వాచ్ చేస్తుంటా కాబట్టి నేను ఇది చెప్తున్నా. ఇంకోటి, నేను ఈ స్పీచ్లు పిఎంసిలో విని వినే Pmc మీద, పిరమిడ్ సొసైటీ మీద బాగా అభిమానం పెంచుకున్నాను. ఎందుకంటే ఎక్కడెక్కడో మూలగట్టునున్న మాస్టర్లను కూడా తీసుకొచ్చి పిఎంసిలో అద్భుతమైన స్పీచెస్ ఇప్పించారు. ఎన్ని జూమ్ సెషన్లు వస్తున్నాయి, ఒక్కొక్క జూమ్ సెషన్లో ఒక్కొక్క మాస్టర్ మహా అద్భుతంగా చెప్తున్నాడు. మరి ఇవన్నీ Pmc ద్వారానే కదా మనకి. అలాంటి Pmc ద్వారా నేను ఇంత నాలెడ్జ్ గెయిన్ చేశాను కాబట్టి, అంటే పత్రిజీ విజన్ ఏదో నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టేసి దాని మీద నాకై నేను చొరవ తీసుకొని నేను ఎంటర్ అయ్యానే తప్ప నన్ను ఎవరు పిలవలేదు, ఏం లేదు. ఎందుకంటే పిఎంసిని ప్రతిరోజు గమనిస్తున్న వ్యక్తిగా నాకు కొంచెం ఏదో అన్ని డౌట్స్ రావడం వల్ల నేను ఎంటర్ కావడం, దాని అకౌంట్స్ కూడా తెప్పించుకోవడం జరిగింది. నాకు సంవత్సరానికి ఆరు కోట్లు వస్తుంది ఖర్చు, ఇన్కమ్ ఏమో చాలా చాలా తక్కువ ఉంది. కాబట్టి ఆ ఆరు కోట్లు మనం జమ చేయించాలి, దానికంటే పైన కూడా ఇంకా మనం సేకరి సేకరించవచ్చు ఈజీగా. దానికి ఒకటి ఒకటి మనమందరం చిత్తశుద్ధితో పనిచేద్దాం. సదానంద యోగి గారు చెప్పిన do or die అంటే ఈ చిన్న పని చేయలేంది మనం ధ్యానం చేయడం వేస్ట్ నా దృష్టిలో. నేనైతే దీని కొరకు ప్రత్యేకంగా దృష్టి పెట్టి నేను పనిచేస్తామని నిర్ణయించుకున్నాను. Okay, thank you. Kishan Reddy, Warangal district. నా cell number nine eight four nine three three six two zero two. Okay.